Hello buddies, welcome to Unique Sisters. ఇవాల్టి మన స్పెషల్ gutti Vankaya velluli kaaram. నా స్టైల్లో చేసి చూడండి, వంకాయ తినని వాళ్ళు కూడా అడిగి మరీ తింటారు, అంత బాగుంటుంది ఈ gutti Vankaya velluli kaaram. సింపుల్గా తక్కువ ఐటమ్స్తో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. దీనికోసం పావు కిలో వంకాయలను తీసుకొని బాగా కడిగి ఇలా రెండు వైపులా కట్ చేసుకోండి. కట్ చేసిన వాటిని వాటర్లో వేసి సాల్ట్ వేసుకోండి. అప్పుడే వంకాయలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. వంకాయలు కట్ చేసేటప్పుడే లోపల బాగుందో లేదో చెక్ చేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లి కారం కోసం ఓ 2 వెల్లుల్లి పొట్టు తీసి 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం వేసి బాగా దంచి పేస్ట్లా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకోవాలి ఈ కర్రీకి, అప్పుడే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయలన్నీ ఆయిల్లో వేసుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత కొంచెం పసుపు, సరిపడా ఉప్పు వేసుకోండి. ఇక్కడ ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోవాలి, మనం ఆల్రెడీ వెల్లుల్లి కారంలో కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కాబట్టి. ఓసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ మగ్గించుకోండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి కొంచెం కరివేపాకు వేసుకొని వంకాయ కొంచెం మగ్గాక మనం ముందే రెడీ చేసుకున్న వెల్లుల్లి కారం వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. వంకాయలు ఇలా 70% కుక్ అయిన తర్వాత ఓ 2 పెద్ద సైజు టమాటోల్ని కట్ చేసి వేసి కలుపుకోండి. టమాటోలు పూర్తిగా సాఫ్ట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి మగ్గించుకోండి. లాస్ట్లో మూత తీసి ఇలా కొత్తిమీర వేసి కలుపుకోండి. అంతేనండి, మన gutti Vankaya velluli kaaram రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం.